నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. శంకరపట్నం మండలం తాడికల్లో గ్రామంలో ఘనంగా కంఠమహేశ్వర స్వామి బోనాలు కంఠమహేశ్వర స్వామి బోనాలు ఘనంగా నిర్వహించారు. శంకరపట్నం మండలంలోని తాడికల్ గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో శనివారం కంఠమహేశ్వర స్వామి బోనాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు, మహిళలు బోనాలు చేసి నెత్తిన పెట్టుకుని డప్పు చప్పుల మధ్య ఊరేగింపుగా బయలుదేరి సమీప కంఠమయ్య గుడి చేరుకొని నైవేద్యం సమర్పించుకొని గ్రామ ప్రజలను, పిల్ల పాపలను, పాడి పరిశ్రమలను చల్లగా ఉండాలని తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, పిల్లలు, మాజీ ప్రజా ప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.